ఇది ఒక ప్రయాణం కాదు, శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్లే ఆధ్యాత్మిక యాత్ర. గుజరాత్ తీరంలో అరేబియా సముద్రం ఒడ్డున ఉన్న పవిత్ర నగరం ద్వారకా. అరేబియా సముద్ర అలల మధ్య శ్రీకృష్ణుని నగరం మనల్ని ఆహ్వానిస్తోంది.
ఇదే శ్రీకృష్ణుడు రాజుగా ఉన్న ఆలయం. ప్రపంచం నలుమూలల నుంచి భక్తులిక్కడికి వస్తారు. రోజుకు 5 సార్లు మారే ఈ జెండా ఒక అద్భుత రహస్యం. ఈ జెండా మారే ఖర్చు భక్తులు స్వచ్ఛందంగా భరిస్తారు. కోరికలు నెరవేరుతాయనే నమ్మకం. ఇక్కడ అడుగుపెట్టే ముందు అహంకారం బయటే వదలాలి. శాంతిగా, నిశ్శబ్దంగా శ్రీకృష్ణుని సన్నిధికి. ఈ రాళ్లే వేలేళ్ల చరిత్రను మోస్తున్నాయి. ఈ శంఖనాదం మన అంతరాత్మను మేల్కొల్పుతుంది. ప్రతి గంట శబ్దం ఒక ప్రార్థన. ఇక్కడికి రాగానే మనసు భారమంతా కరిగిపోతుంది. ఇదే ద్వారకాధీశుడు, రాజు అయిన భగవంతుడు. కొన్ని క్షణాల్లోనే జీవితం అర్థమవుతుంది. కృష్ణుని వెలుగు మన జీవితాల్ని వెలిగిస్తుంది.
కొన్ని క్షణాల్లోనే జీవితం అర్థమవుతుంది. ఏళ్లుగా మోస్తున్న భారమంతా ఒక్క నిశ్శబ్దంలో కరిగిపోతుంది. కృష్ణుని వెలుగు మన జీవితాల్ని వెలిగిస్తుంది. చీకటి ఉన్న చోట ఆశగా మారుతుంది. భారమున్న మనసుకు ధైర్యంగా నిలుస్తుంది. ఆ వెలుగు చూపు కాదు, అది మార్గం.
ఈ పుష్పాల్లాగే మన హృదయం కూడా స్వచ్ఛంగా ఉండాలి. రంగు కోసం కాదు, సువాసన కోసం కాదు, నిజమైన అర్పణ కోసం.
కృష్ణుని ప్రసాదం ఆశీర్వాదం. అది చేతిలో దొరికిన పదార్థం కాదు, మనసుకు చేరిన కృప.
చిన్న ముద్దలోనే అనంతమైన ప్రేమ దాగి ఉంటుంది. బయట ప్రపంచం అదే, కానీ మనం మారిపోయాం. చూసే చూపు మారింది, ఆలోచించే మనసు శాంతిగా మారింది.
ఈ నదిలో స్నానం పాపాల శుద్ధి అని నమ్మకం. గోమతీ నది సముద్రంలో కలిసే ముందు పవిత్రంగా భావిస్తారు.
కృష్ణుని నగరం సముద్రంలో కలిసిపోయిందని కథలు చెబుతాయి. కాని కృష్ణుడు మాత్రం కాలంలో కలవలేదు. ద్వారక నీళ్లల్లో మునిగిపోయిందేమో, కాని ఆయన లీలలు మన హృదయాల్లో నిలిచిపోయాయి. పేదరికం కాదు, భక్తే గొప్పది. చేతిలో ఏమీ లేకపోయినా మనసులో దేవుడుంటే చాలు.
శాస్త్రవేత్తలు ఒప్పుకున్న రహస్యం ద్వారక అవశేషాలు. సముద్రంలో లభించిన నిర్మాణాలు మహాభారత కాలానికి చెందినవిగా భావిస్తారు.
అహంకారం వస్తే దేవుడే బుద్ధి చెబుతాడు, శిక్షగా కాదు, శిక్షణగా.
ప్రసాదం పంచుకుంటే ఆనందం పెరుగుతుంది. ఇక్కడ అందరూ సమానమే.
సాయంత్రం ద్వారక మాయాజాలంలా మారుతుంది. వెలుగులు మనసును తాకుతాయి. రాత్రి హారతితో రోజు ముగుస్తుంది. కృష్ణుని నామంతో నిద్రకు సిద్ధం.
కొన్ని ప్రార్థనలు మౌనంగా చేయాలి. అవి హృదయానికి చేరుతాయి. జెండా మారే క్షణం అత్యంత పవిత్రం. భక్తుల ఆశలు ఆకాశానికి చేరుతాయి.
పైనుంచి చూసిన ద్వారక అద్భుతంగా ఉంటుంది. ఒక దివ్యరాజ్యంలా కనిపిస్తుంది.
ఈ శిల్పాలు కృష్ణుని కథలు చెబుతాయి. రాయి కూడా ఇక్కడ మాట్లాడుతుంది.
దర్శనం తర్వాత ముఖాల్లో శాంతి కనిపిస్తుంది. అది కృష్ణుని వరం.
చిన్నారి ముఖంలోనూ భక్తి మెరుస్తుంది. భక్తికి వయస్సు లేదు.
వృద్ధభక్తుడి కళ్లలో అనుభవం ఉంటుంది. జీవితాంతం కృష్ణుని నామస్మరణే లక్ష్యం.
ఆలయం, సముద్రం కలిసిన దృశ్యం అద్భుతం. ప్రకృతి కూడా ప్రార్థన చేస్తోంది.
రాత్రి సముద్రం రహస్యంగా ఉంటుంది. మునిగిన ద్వారక కథ వినిపిస్తుంది.
కృష్ణుడు బయట వెతకాల్సినవాడు కాదు, మన లోపలే ఉన్నాడు.
ప్రతి దీపం ఒక ఆశ, ప్రతి వెలుగు ఒక నమ్మకం.
చీకటిలోనూ దారి చూపే మౌన ప్రార్థన. చిన్న జ్యోతి అయినా అది మనలో భయాన్ని కరిగిస్తుంది. రాత్రి ద్వారక వెలుగులతో మెరిసిపోతోంది. మనసు ఆనందంతో నిండిపోతోంది.
వెళ్లే ముందు ఒక చివరి నమస్కారం, హృదయపూర్వకంగా కృతజ్ఞత. ప్రసాదం పంచుకుంటే బంధం పెరుగుతుంది. కృష్ణుని దగ్గర అందరూ ఒకటే. ఆలయం చుట్టూ వీధుల్లో భక్తి పరిమళం. ప్రతి అడుగులో కృష్ణుడే. తిరుగు ప్రయాణం మొదలవుతుంది, కాని మనసు అక్కడే ఉంటుంది.
వెనుదిరిగి చూసే క్షణం బాధగా ఉంటుంది. ఇంకోసారి రావాలనే కోరిక పెరుగుతుంది. రాత్రి ప్రయాణంలో జ్ఞాపకాలు తోడవుతాయి. కృష్ణుడు మనతోనే ఉన్నట్టు అనిపిస్తుంది.
ద్వారక ఒక స్థలం మాత్రమే కాదు, అది మన హృదయంలో ఉంటుంది.
ఈ యాత్ర ఇక్కడ ముగిసింది, కాని కృష్ణుని ఆశీర్వాదం శాశ్వతం.
ఇలాంటి భక్తి యాత్రల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకృష్ణుడి కృపతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.